హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ మరో చిట్కాతో మేము ముందుకు వచ్చాను. నార్మల్గా మనకు యూరిన్లో మంటగా ఉంటే ఎక్కువగా చాలామంది కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ తాగుతారు. దానికన్నా best and more healthy barley గంజ. బార్లీ గింజలు చాలామందికి తెలుసు, పరిచయం అవసరం లేదు. మన ఇంటి దగ్గర ఉన్న ఏ కిరాణా స్టోర్లో అయినా ఈజీగా దొరుకుతాయి. ఇంకా బార్లీ గింజ ఏ విధంగా తయారు చేసుకోవాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. బార్లీ గింజల్ని ఒక 2-3 స్పూన్లు తీసుకొని కడుక్కొని 2-3 గ్లాసులు వాటర్ పోసుకొని ఒక 1 అవర్ నానబెట్టండి. తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికించండి. బార్లీ గింజలు ఉడికిన తర్వాత గంజిని వడపోసి ఒక గ్లాసులో తగినంత ఉప్పు కలుపుకొని వేడివేడిగా తాగేసేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక 1 వీక్ తాగితే చాలు, బాడీలో వేడి తగ్గి చలవ చేస్తుంది, యూరిన్లో మంట తగ్గుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్కి కాళ్ళలో వాపు ఉండే తగ్గడానికి కూడా ఈ బార్లీ వాటర్ యూజ్ అవుతుంది. Thank you. Please subscribe to my channel.